నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి 26వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అశ్విని నక్షత్ర అధిపతి కేతువు. ఈ కేతువు కాలపురుష కుండలిలో సింహరాశిలో సంచారం చేస్తున్నాడు ఎట్ ప్రజెంట్ ఖగోళంలో. ఇది అయితే ఇతర గ్రహాలు ఖగోళంలో గురువు మిథున రాశిలో, మకర రాశిలో చతుర్రాహి జరుగుతోంది. 4 గ్రహాల సంచారం అనేది అంటే శుక్రబుధులు, కుజరవిలు అనేది. ఇక కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని సంచారం. ఇది ఖగోళంలో ఇతర గ్రహాల స్థితిగతులు. ఈ చంద్ర ఆధారితంగా అంటే అశ్విని నక్షత్ర కేతు అధిపతి ఈ నక్షత్రాల వారికి ఈ మిగతా గ్రహాలతో యుతి దృష్టితో సమన్వత్వానుగుణంగా ఏ ఏ ఫలితాలు ప్రాముఖ్యంగా ఉన్నాయి, చంద్ర ఆధారిత ఫలితాలు అనేది ఇంపార్టెంట్వి చెప్పుకోవటం జరుగుతుంది. వాటికి చివరిలో పరిహారాలు, ప్రధాన ముఖ్య సూచనలు, పరిహారాలు కూడా చెప్పుకుందాం. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. ఈ మేషరాశి వారికి రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఈరోజు మానసిక ఉత్సాహం అంటే కాలపురుష కుండలిలో 4వ స్థానం కర్కాటక రాశి, చంద్రుడు అధిపతి. అది 4వ స్థానం మనస్సు 2 కూడా మనసుకి సంబంధించింది కాబట్టి ఈరోజు వీరు రాశిలోనే చంద్ర సంచారానికి మేషరాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. కొత్త పనులు ప్రారంభించటానికి, శ్రీకారం చుట్టడానికి అనువు అనే రోజు అని చెప్పచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ మేషరాశి వారికి. ఇక వృషభ రాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి వ్యయంలో అంటే కొద్దిపాటి ఖర్చులు అధికమవుతాయి ఈరోజు. దూర ప్రయాణాలు అయితే బాగానే అనుకూలిస్తాయి అనేది చెప్పచ్చు. కోర్టు వ్యవహారాల్లో ఓపిక అవసరం వీరికి. ఈ రోజంతా అననుకూలతలే కనిపిస్తున్నాయి ఒక విధంగా చెప్పాలి అంటే. ఈ విధమైన ఫలితాలు మిథున రాశి వారికి చూద్దాము. ఇక ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి వీరికి అనేది సూచిస్తుంది. మిథున రాశి వారికి అష్టమంలో 4 గ్రహాల సంచారం మూలంగా ఆకస్మిక ధన లాభాలు ఉండొచ్చు. 10లో చంద్ర సంచారం జరుగుతుంది. మిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో ఉద్యోగస్తులకి కొద్దిపాటి మార్పులకి, మంచి మార్పులకి అవకాశం. పోటీ పరీక్షల్లో కూడా మంచి రిజల్ట్స్ సంపాదించేది. ఈ విధమైన అనుకూలతలన్నీ మిథున రాశి వారికి ఉన్నాయి ఈరోజు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మిథున రాశి వారికి 11లో చంద్ర సంచారానికి లాభదాయకంగానే ఉంది అనేది. అన్నీ కూడా బాగున్నాయి, చెప్పుకున్న విషయాలన్నీ కూడా బాగున్నాయి. కాకపోతే 11లో చంద్ర సంచారం అనేది కాబట్టి అన్ని విధాలా కూడా బాగుంది అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో పదోన్నతి మరియు గౌరవం కూడా పెరుగుతుంది ఈరోజు అనేది సూచిస్తుంది. దశమంలో చంద్ర సంచారం కాబట్టి అనేది తండ్రి గారి ఆరోగ్యం బాగానే మెరుగుపడుతుంది నిన్నటి మీద కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఈ పర్వాలేదు కర్కాటక రాశి వారికి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు భాగ్యోదయం కలుగుతుంది అనేది చెప్పాలి. అంటే ఆర్థికంగా బాగుంటుంది అనేది చూపచ్చు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. 9లో భాగ్యస్థానంలో చంద్ర సంచారం భాగ్యోదయం అన్నట్టుగా చెప్పాను అనమాట. ఇక పిత్రార్జిత ఆస్తి సమస్యలు ఈరోజు పరిష్కారం రావటానికి, ఏమైనా సమస్యలుగా ఉన్నవారికి ఈరోజు పరిష్కారాలు అవుతాయి. ఆస్తి, పిత్రార్జిత ఆస్తులు మాత్రం ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి సింహరాశి వారికి. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. కొద్దిపాటి పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి ఈరోజు. వాహన ప్రయాణాలలో కూడా ప్రమాద సూచనలు సూచిస్తుంది. కాబట్టి వాహన విషయాలలో, ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యంపై కూడా ఈ కన్యారాశి వారు కొద్దిపాటి జాగ్రత్త పెట్టాలి. ఈరోజు కన్యారాశి వారికి అంత అనుకూలంగా లేదు మొత్తానికి ఓవరాల్గా. ఇక తులారాశి. తులారాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు లాభిస్తాయి అని చెప్పచ్చు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది అనేది కూడా సూచిస్తుంది. నూతన అగ్రిమెంట్స్ అనేది కుదుర్చుకోవటానికి కుదురుతాయి. ఈ నూతన ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఏ ఏ విషయాలకి, వ్యాపార విషయాలు కానీ ఆర్థిక విషయాలు కానీ ఏదైనా సరే నూతనంగా జరిగే అగ్రిమెంట్స్ అన్నిటికీ కూడా ఈరోజు అనుకూలమని చెప్పచ్చు. తులారాశి వారికి బాగుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి 6లో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. 6 అంటే శత్రు రోగ రుణ సంబంధిత కాబట్టి శత్రువులపై విజయం ఉంటుంది ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి. పాత బాకీలు కూడా వసూలయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు వాటిని వసూలు చేసుకోవచ్చు, వసూలు అవుతాయి. కోర్టు కేసుల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది ఈరోజు. మంచి అనుకూలతలే ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశి వారికి పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. సంతాన అభివృద్ధి కనిపిస్తుంది, ప్రశంసలు లభిస్తాయి వారి గురించి. పెట్టుబడుల విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది. కుజుడు ద్వితీయంలో ఉన్నాడు, పంచమాధిపతి ద్వితీయంలో సంచరిస్తున్నాడు. కొద్దిపాటి నిర్ణయాలు మాత్రం, కీలక నిర్ణయాలు మాత్రం ఆలోచించి తీసుకోవాలి. ఇక ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి 4లో చంద్ర సంచారం, గృహ వాహన సౌఖ్యం అనేది కలుగుతుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే 4వ స్థానాధిపతి రాశిలో కూడా సంచరిస్తున్నాడు. ఐదో స్థానాధిపతి పంచమాధిపతి రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా విద్యా విషయాలన్నిటికీ కూడా సానుకూలంగా ఉంటుంది ఈరోజు. విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్లో వాటికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా విద్యకి సంబంధించినవి బాగా బాగుంటాయి అనేది చెప్పచ్చు, సానుకూలంగా ఉంటుంది అనేది. ఇక కుంభరాశి వారికి ఈరోజు తృతీయంలో చంద్ర సంచారం అంటే ధైర్య సాహసాలకు సంబంధించింది, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు అనేది చెప్పచ్చు. ఈరోజు సోదరుల సహాయం అందుతుంది, సిబ్లింగ్స్ సహాయం అందుతుంది ఈరోజు. స్వల్ప ప్రయాణాలు అయితే బాగానే లాభిస్తాయి ఈ కుంభరాశి వారికి అనేది. ఈ విధమైన విషయాలపై ఎక్కువగా ఫోకస్ ఉంటుంది ఈరోజు వీరికి. మీనరాశి చివరిగా కుటుంబంలో శుభకార్యాలు, వాక్చాతుర్యంతో ధనార్జన పెరుగుతుంది. ఆస్తి క్రయ విక్రయాలు కూడా లాభిస్తాయి ఈ మీనరాశి వారికి. మీనరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం కాబట్టి లాభస్థానంలో 4 గ్రహాల సంచారం జరుగుతుంది, చతుర్రాహి. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వీళ్ళు మాట వాక్ చాతుర్యంతో ధనార్జన పెంచుకోగలుగుతారు. వీరు వ్యాపారంలో కానీ వీరు వృత్తుల్లో కానీ ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే అనేది చూపిస్తుంది. ఆస్తి క్రయ విక్రయాలు లాభిస్తాయి. వీరి మాటే సంపదలాగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన చంద్ర ఆధారిత ఫలితాలు క్లుప్తంగా ఏవైతే ఎక్కువ ఫోకస్ ఉంటుందో ఆ విషయాలు చెప్పుకోవడం జరిగింది. ఇక ముఖ్యమైన సూచనలు, ప్రమాద హెచ్చరికలు ఏమన్నా ఉన్నాయా అంటే కనుక కన్యారాశి, వృశ్చిక రాశి వారు ఈరోజు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రమాద సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈరోజు వీరికి అనేది సూచిస్తుంది. ఇక మేషరాశి వారికి వారు తలనొప్పి లేదా రక్తపోటు వంటి ఆరోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మేషరాశి వారికి తలో శిరోవేదన అంటారు కదా, అలాంటిది బాధలకి ఈరోజు ఎదురవ్వచ్చు. కొంచెం దానితో కానీ రక్తపోటుతో కానీ బీపీతో కానీ అనేది సూచింది. ఈ మూడు రాశుల వారు కూడా వారిద్దరు కన్యారాశి, వృశ్చిక రాశి ప్రమాదాల గురించి, మేషరాశి ఆరోగ్య సమస్యల గురించి కొద్దిపాటి అప్రమత్తంగా ఉండాలి ఈరోజు. ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా క్లుప్తంగా చేసుకోవాల్సిన పరిహారాలు, సాధారణ పరిహారాలు సూచించడం జరుగుతుంది. గణపతి ఆరాధన. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు కాబట్టి ఈరోజు శ్రీ గణపతి అథర్వ శీర్ఘం పఠించడం వల్ల ఆటంకాలు తొలగుతాయి అనేది చెప్పించడం. ఒక మాటలో చెప్పాలంటే గణపతి ఆరాధన, గణపతి మంత్రాలు చాలా శ్రేష్టం ఈరోజు. ఇక సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా, కుజదోషం లేదా గ్రహపీడలు ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, ఓం శరవణ భవ మంత్రాన్ని 108 టైమ్స్ జపించటం చాలా ఉత్తమం అనేది సూచిస్తుంది. దానం. ఇక పేదలకు, వికలాంగులకు ఎర్రటి వస్త్రం లేదా కందులు దానం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి ఈ కుజ అనుగ్రహంగా లేని రాసులకి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక అన్ని రాసుల వారు కూడా కొద్దిపాటి మృత్యుంజయ మంత్రాన్ని అయితే చదువుకోవటం చాలా మంచిది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు లేదా ప్రమాద సూచనలు ఉన్నవారు అయితే కనుక ఖచ్చితంగా వారు 11 సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి, రక్షణ కలుగుతుంది అనేది సూచిస్తుంది ప్రమాదాలకి. ఇక పక్షులకి ఆహారం కూడా పెట్టచ్చు. ఆహారపు ధాన్యపు గింజలు కానీ నీరు పెట్టడం వల్ల కానీ మానసిక ప్రశాంతత లభిస్తుంది సర్వ జనులకు అనేది చెప్పడం జరుగుతుంది. ఇది చంద్ర ఆధారిత ఫలితాలు క్లుప్తంగా చెప్పుకున్నాము, ఏ ఏ విషయాలు అనేది. తర్వాత ప్రమాద సూచనలు, ఆరోగ్య విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు చెప్పుకున్నాము. సర్వసాధారణ పరిహారాలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా గోచార అంచనాలు. ఇదే విధంగా మన జన్మ జాతకం నుండి, లగ్నం నుండి దశ దిశ కూడా అన్నీ జరుగుతుంటే ఇదే విధంగా యాక్యురేట్ రిజల్ట్స్ ఈ విషయాల్లో ఖచ్చితంగా ఉంటాయి. ఇక లగ్నాన్ని అనుసరించి వేరే రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి కొద్దిపాటి మార్పులు అయితే ఉంటాయి. కానీ ఈరోజు గోచార అంచనాలు మాత్రం చాలా యాక్యురేట్గా చెప్పడం జరిగింది. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.